జ్యోతిష్యశాస్త్రం ప్రకారం జూన్ 23, 2025న బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. 2025 జూన్ 23న బుధుడు మిథునం నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిషశాస్త్రంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. బుధుడిని యువరాజు అంటారు. బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్, గణితం, తెలివితేటలు, స్నేహానికి కారకుడు. కర్కాటక రాశిలోకి బుధుడు ప్రవేశించడంతో కొన్ని రాసుల వారికి మంచి సమయం ప్రారంభమవుతుంది. ఇందులో మీరు కూడా ఉన్నారేమో చూసుకోండి. వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. నూతన ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తిలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమిస్తారు. ఈ నెలలో మీ కలలన్నీ నెరవేరుతాయి. కర్కాటక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మంచి రోజులు మొదలవుతాయి. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయం పెరగడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. పూర్వీకుల ఆస్తుల నుంచి ధనం అందుతుంది. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. ఈ నెలలో మీ కెరీర్కు సంబంధించి శుభవార్తలు అందుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సింహరాశి వారికి బుధ సంచారం ఒక వరం. వృత్తి, వ్యాపారాలలో సమస్యలు తొలగుతాయి. ఆస్తి సంబంధిత వివాదాల నుంచి విముక్తి లభిస్తుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. నూతన ఆదాయ మార్గాలు ఆవిర్భవిస్తాయి. భూమి లేదా వాహనం కొనుగోలుకు అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. మీరు ధన పరిమితుల నుండి బయటపడతారు. వృశ్చిక రాశి వారికి బుధ సంచారం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. వృత్తిలో ఆటంకాలు తొలగుతాయి. మీరు మీ జీవితాన్ని సౌకర్యాలలో గడుపుతారు. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. అధికార పార్టీ మద్దతు ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. స్థిరాస్తిలో పెరుగుదల సూచనలు కనిపిస్తున్నాయి. సమాజంలో మీకు ఎంతో గౌరవం లభిస్తుంది. ప్రతి పనిలో అపారమైన విజయం ఉంటుంది. ధనుస్సు రాశివారి జీవితంలో అనేక ప్రధాన మార్పులు చోటుచేసుకుంటాయి. నూతన ఆదాయ మార్గాలు ధనలాభం తెస్తాయి. సంబంధాల్లో మాధుర్యం పెరుగుతుంది. విజయాలను అందుకుంటారు. మీరు జీవితంలోని ప్రతి రంగంలో పురోగతి సాధిస్తారు. వృత్తి సమస్యల నుంచి బయటపడతారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.
బుధుని అనుగ్రహం పొందిన ఈ ఐదు రాసుల వారు తమ జీవితంలోని వివిధ రంగాలలో అభివృద్ధి చెందుతారు. శుభకార్యాలను చేపట్టడానికి ఇది అనుకూల సమయం.